దబిడి దిబిడి దిబిడి దబిడి అసాధారణ హాస్యకథ. రచన NallabatiRaghavendraRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కనకలింగం పార్క్లో సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. కూర్చొని ఉంటే పర్వాలేదు. అతని చేతిలో పెద్ద మరమరాల పొట్లం ఉంది. దానిని పొట్లం అనే కంటే కుంచెడు మరమరాలు పట్టే అతిపెద్ద సంచి అనవచ్చు. నోట్లో వేసుకున్న గుప్పెడు మరమరాలు కంఠం దిగకుండానే ఇంకొక గుప్పెడు నోట్లో పడిపోతున్నాయి. రైస్ మిల్ ఐరన్ బేసిన్లో పొలోమని ధాన్యం వేస్తున్నట్లు అతని నోట్లో మరమరాలు సెకండ్ విరామం లేకుండా అలా అలా పడిపోతూనే ఉన్నాయి. అయినా అతను మరమరాలు అయిపోతే ఎలా అన్న ఫీలింగ్లో లేడు. అంటే అతను వచ్చేటప్పుడే ఓ చిన్న బస్తాడు మరమరాలు భుజం మీద పెట్టుకుని వచ్చి ఆ సిమెంటు బల్ల కింద రెడీగా ఉంచుకున్నాడు. తల పైకెత్తి కూడా చూడడం లేదు అతను. తన పక్కన కానీ తన ఎదురుగా కానీ ఎవరైనా కూర్చున్నారేమో అని కూడా గ్రహించడం లేదు. అలా తినేస్తూనే ఉన్నాడు. అంత ప్రాణం, అంత ఇష్టం అన్నమాట అతనికి మరమరాలంటే. అతను చూసినా చూడకపోయినా, గ్రహించినా గ్రహించకపోయినా అతని ఎదురుగా ఉన్న సిమెంటు బల్ల మీద తను కూడా తెచ్చుకున్న బఠానీలు పెద్ద సౌండ్ వచ్చేలాగా పరపరా నవ్వులుతూ ఆనందంగా నవ్వుకుంటూ మింగుతూ ఉంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి పేరు కనక మహాలక్ష్మి. ఆమె చేతిలో ఉన్నది పొట్లం అనే కన్నా కుంచెడు బఠానీలు పట్టిన సంచి అనవచ్చు. ఆమె కూడా చాలా కట్టుదిట్టంగా వచ్చింది. ఓ పావు బస్తాడు బఠానీలు వచ్చేటప్పుడు తెచ్చుకొని బల్ల కింద పెట్టుకుని రెడీగా ఉంది. ఈవిడ కూడా ఈ ప్రపంచంతో సంబంధం లేకుండానే బఠానీలు నమిలే ధ్యాసలో ఉంది. అలా వాళ్ళిద్దరూ ఆ పార్కులోకి చాలా కాలం నుండి వస్తున్నారు. అదే బల్లల మీద కూర్చుంటున్నారు. కానీ ఒకరు వస్తున్నట్లు ఒకరు స్పృహలో లేకుండా ఎవరి ధ్యాసలో వాళ్ళుండి తెచ్చుకున్న తిండి అలా నమిలి నమిలి మింగి మింగి వెళ్ళిపోతున్నారు. ఏది జరిగినా జరగకపోయినా ఈ కాలచక్రం ఆగదు కదా. ఇది చిత్రాలు విచిత్రాలు చేస్తూనే ఉంటుంది. ఓ శుభముహూర్తాన మబ్బు పట్టింది. చిన్నగా చినుకులు పడుతున్నాయి. ఆ చినుకులు కనక మహాలక్ష్మి కూర్చున్న బల్ల మీదే పడుతున్నాయి. కనకలింగం కూర్చున్న బల్ల మీద ఒక చెట్టు కొమ్మ నెత్తి మీద అడ్డంగా ఉండడంతో అతని మీద చినుకులు పడడం లేదు. కాల మహిమ అంటే అదే మరి. పుటుక్కున లేచి కనకలింగం బల్ల మీద పుసుక్కున కూర్చుంది కనక మహాలక్ష్మి. చినుకులతో పాటు చలి కాస్త ఎక్కువగా ఉండడంతో ఈసారి కనకలింగం కనక మహాలక్ష్మి దగ్గరగా జరిగాడు. కనక మహాలక్ష్మి అభ్యంతరం చెప్పలేదు. ఆవిడ కూడా కనకలింగానికి కొంచెం దగ్గరగా చేరింది.
మొదట్లో ఇద్దరి బట్టలు రాపాడించుకున్నాయి. కాసేపటికి శరీరాలు రాపాడించుకునే స్థాయికి వచ్చారు. మరోపక్క వాళ్ల నోర్లు రైస్ మిషన్లాగా అలా పనిచేస్తూనే ఉన్నాయి. వాళ్ల దృష్టంతా వాళ్ళ చేతిలో ఉండే పొట్లాల మీదే ఉంది. కాసేపటికి చినుకులు తగ్గాయి. నేను కూర్చున్న బల్ల మీదకి ఎందుకు వచ్చావు? అడిగింది కనక మహాలక్ష్మి. కనకలింగం సమాధానం చెప్పాలి అన్న స్పృహలో లేడు. తన మూట పట్టుకుంటూ నములుకుంటూ ఆకాశం వైపు చూసుకుంటూ వెళ్ళిపోయాడు. అలా అలా జరుగుతూనే ఉంది ఈరోజు. అయితే ఒక శుభముహూర్తాన కనకలింగం మరమరాలు నములుతూ ఎదురుగా కూర్చున్న కనక మహాలక్ష్మి వైపు చూసి, మనం పెళ్లి చేసుకుందామా అంటూ తెగ నవ్వేశాడు. కనక మహాలక్ష్మి కోపపడి పైకి లేచి అతన్ని చేత్తో కొట్టబోయింది. గట్టిగా కేకలు పెట్టి అల్లరి చేయబోయింది. నీ వెధవ మరమరాల మొహానికి పెళ్ళాం కావాలా? ఒక ఆడదాన్ని పట్టుకుని ఇలా పుట్టుక్కుని అనేస్తావా అంటూ గలాటా చేయబోయింది. కనకలింగం అర్థం చేసుకుని, ఇదిగో అమ్మాయి, కంగారు పడకు, నువ్వు నాకు తెలీదు. పుట్టుక్కుని నిన్ను నేను పెళ్లి చేసుకుంటా అని ఎందుకు అనేస్తాను? నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని అనలేదు. ఇదిగో నేను తింటున్న ఈ మరమరాల పేపర్లో మనం పెళ్లి చేసుకుందామా అని టైటిల్ పెట్టి కథ రాసి ఉంది. ఇదిగో చూడు, అదన్నమాట. నా మానాన నేను మరమరాలు నములుతూ ఏదో ఫ్లోలో అలా పైకన్నాను అంటూ పేపర్ చూపించాడు. కనక మహాలక్ష్మి సంతృప్తి పడింది. కానీ ఆమె మనసుకు అతనితో ఏదో మాట్లాడాలి అనిపిస్తూ ఉంది. ఇదిగో నిన్నే, నీ నోటికి ఎలాగో వచ్చింది కనుక నిజంగా మనిద్దరం పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అంటూ ప్రశ్నించింది అతని పక్కన కూర్చుంటూ. నీకు నాకు ఎలా కుదురుతుంది? నువ్వు బఠానీలు తింటావు, నేను మరమరాలు తింటాను. తూర్పు పడమరలకు ఎలా కుదురుతుంది? నువ్వు బఠానీలు తినడం మానేసి మరమరాలు తినడం అలవాటు చేసుకో, అలాగైతే పెళ్లి చేసుకుంటాను అన్నాడు కనకలింగం. అదే వెధవ పురుష అహంకారం. కుదరదంటే కుదరదు. నువ్వే మరమరాలు తినడం మానేసి నాలాగా బఠానీలు తినడం అలవాటు చేసుకో అంది అతని నోట్లో తన దగ్గరున్న బఠానీలు పోస్తూ కనక మహాలక్ష్మి. కనకలింగం శరీరం జలధరించి మనిషి ఉక్కిరిబిక్కిరి అయిపోయి నమల్లేక నవ్వలేక ఆవిడ మీద పడ్డాడు. అంతే, కనక మహాలక్ష్మి చిలకలా కిలకిలా నవ్వేసింది. అద్గది అదేనన్నమాట తొలి ప్రేమ అంటే అనుకున్నారు ఇద్దరు మనసుల్లో. సరే, ఎవరు అలవాట్లు మార్చుకోవద్దు. అయితే మన పెళ్ళయ్యాక నేను ఒక గది నిండా బఠానీలు మూటలు పెట్టుకుంటాను, నువ్వు నీ గది నిండా మరమరాలు మూటలు పెట్టుకో అంటూ సలహా ఇచ్చింది కనక మహాలక్ష్మి.
ఇదేదో బాగుందే అనుకుంటూ కనకలింగం పెళ్లికి ఒప్పేసుకున్నాడు. ఒక శుభముహూర్తాన పెళ్లిపీటల మీద కూర్చున్నారు ఇద్దరు. రెండు బస్తాల బఠానీలు తెచ్చింది కనక మహాలక్ష్మి. అవే తలంబ్రాలుగా పోద్దామని. కనకలింగం కూడా రెండు బస్తాల మరమరాలు తెచ్చాడు తలంబ్రాలుగా ఉపయోగించడానికి. ఇంకేముంది, చిత్ర విచిత్రమైన పెళ్లి చూడ్డానికి వివిధ ఛానల్ యాంకర్స్, పేపర్ రిపోర్టర్స్ వచ్చేశారు. పెళ్లి మహా ఘనంగా వైభోగంగా జరిగింది. ఇష్టం వచ్చిన వాళ్ళందరూ ఆ ప్రేమికులు తలంబ్రాలు పోసుకుంటున్నప్పుడు కింద పడిన బఠానీలు మరమరాలు తమ సంచుల్లో నింపేసుకున్నారు. ఎవరైనా డబ్బులు కట్ల కానుకగా చదివిద్దామనుకుంటే తీసుకోలేదు ఆ దంపతులు. ఇదిగో మీకు వీలైతే నాలుగు బస్తాల మరమరాలు, నాలుగు బస్తాల బఠానీలు పట్టుకొచ్చి ఎప్పుడైనా మాకు ఇవ్వండి చాలు, ఆ గిఫ్ట్ అయితేనే మేము స్వీకరిస్తాం అంటూ చెప్పేశారు. భోజనాలు కూడా ప్లేట్ నిండా మరమరాలు బఠానీలు పోసి తినమన్నారు. చేసేది లేక వచ్చిన వాళ్ళందరూ వచ్చినట్లు చచ్చినట్లు అవే తిని వెళ్ళిపోయారు. ఫస్ట్ నైట్ మంచం మీద బఠానీలు మరమరాలు ఓ పది బస్తాలు పోశారు. మంచం చుట్టూ ఓ ఇరవై మరమరాల బస్తాలు, మరో ఇరవై బఠానీల బస్తాలు అందంగా అమర్చుకున్నారు. ఫస్ట్ నైట్లో స్వీట్లు పళ్ళు ముందుగా తిని పాలు తాగుతారు కదా, అలాగే వీళ్ళిద్దరూ మరమరాలు బఠానీలు తినడం మొదలుపెట్టారు. బస్తాలు తమ చుట్టూ చాలా ఉండడం మూలాన అవి తినడంలో మునిగిపోయిన వీరిద్దరూ ఫస్ట్ నైట్ విషయమే మర్చిపోయారు. మర్నాడు కూడా అదే రిపీట్ అయ్యింది. అలా ఆరు నెలలు గడిచిపోతూనే ఉంది. కానీ ఫస్ట్ నైట్ విషయం ఇద్దరికీ స్పృహలో లేదు. ఒక శుభముహూర్తాన స్పృహలోకి వచ్చి కిలకిలా కళకళా నవ్వేసుకుంటూ ఆ కార్యక్రమం కాస్త ఆరు నూరైనా ఎలాగోలా ఆ ఫస్ట్ నైట్ కార్యక్రమం ముగించాలి అనుకున్నారు కనకలింగం కనక మహాలక్ష్మి దంపతులు. అంతా బాగానే ఉంది. ఆవకాయ జాయిడీలు అప్పడం ముక్క అన్నట్లు సమస్య మొదలైంది. నాకు అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా మరమరాలు అని పేరు పెడతాను అంది కనక మహాలక్ష్మి. కుదరదుగాక కుదరదు అన్నాడు కనకలింగం. బఠానీలు అని పేరు పెట్టాలి అన్నాడు. ఈ సమస్య ముదిరి పాకాన పడ్డంతో ఇక నైట్లే లేకుండా పోయింది ఇద్దరి జీవితాల్లో. ఓ బస్తాడు బఠానీలు పట్టుకుని ఆ ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి ఆయనకు బహుమతిగా ఇచ్చింది కనక మహాలక్ష్మి. కనకలింగం నుండి విడాకులు ఇప్పించమని దండం పెట్టి అడిగింది. కనకలింగానికి కబురొచ్చింది. కనకలింగం తను కూడా రెండు బస్తాల మరమరాలు పట్టుకుని వెళ్ళి ఊరి పెద్దకు బహుమతిగా ఇచ్చాడు. ఇదేదో బాగుందే అనుకుంటూ ఆ ఊరి పెద్ద తీర్పు చెప్పకుండా రోజులు గడపడం మొదలుపెట్టాడు. ఆ బఠానీలు మరమరాలు నములుతూ అలా అలా ఆరు నెలల పాటు ఆ ఊరి పెద్ద చుట్టూ తిరిగారు. బస్తాలకు బస్తాలు మరమరాలు బఠానీలు అయిపోతున్నాయి కానీ తీర్పు రాలేదు. మళ్ళీ ఇంకో శుభముహూర్తాన ఒకరోజు బులుక్కు అంటూ వాంతి చేసుకుంది కనక మహాలక్ష్మి. ఇదేదో అదేలాగా చిత్రంగా ఉంది అనుకుంటూ కనక మహాలక్ష్మి కనకలింగం మూకుమ్మడిగా డాక్టర్ దగ్గరకు వెళ్ళారు. పరీక్షించిన ఆయన కనక మహాలక్ష్మి నెల తప్పింది అని చెప్పాడు. అసంభవం, కనీసం చెయ్యి వేసి కూడా ఆమెను నేను ముట్టుకోలేదు, ఇది ఎలా ప్రశ్నించాడు కనకలింగం.
దెయ్యాన్ని కొడుదును, దేవుణ్ణి కొడుదును, నేను సీతాదేవిని బాబోయ్ అంది కనకమహాలక్ష్మి. డాక్టర్ ఇద్దరినీ ప్రశాంతపరిచాడు. కంగారు పడకండి, రోజులు మారాయి. కంప్యూటర్ మనిషి రాజ్యాలు ఏరే రోజులివి. పురాణాల్లో ఆంజనేయుడు ఎలా పుట్టాడు? తల్లిదండ్రుల వల్ల పుట్టలేదు. వాయుదేవుడు వచ్చి ఒక తేజస్సును అంజన కడుపులో ప్రవేశపెడితే పుట్టేశాడు. కర్ణుడు ఎలా పుట్టాడు? సూర్యుడు వచ్చి ఒక పసిబిడ్డను కుంతీదేవికి ఇచ్చేశాడు, అంతే. అంతెందుకు, ఆడ నెమలి మగ నెమలిని కలుసుకోకుండానే గర్భం ధరిస్తుంది. ఈ విషయం మీకు తెలుసా? మీ విషయం కూడా అంతే. కొన్నిటికి రీజన్లు అడగకూడదు, లైట్ తీసుకోండి అంటూ వివరించాడు. కనక మహాలక్ష్మి కనకలింగం దంపతులకు డాక్టర్ మాటల మీద నమ్మకం కలిగింది. ఇరువురు తగవులు మానేసి పుట్టబోయే బిడ్డ కోసం కలిసిమెలిసి ఉండాలి అనుకున్నారు. డాక్టర్కు చూపించగా కంప్యూటర్ స్క్రీన్ మీద పుట్టబోయే బిడ్డ కాళ్ళు చేతులు ముఖం లేకుండా తలకాయ పొట్ట రెండు పెద్ద బఠానీల మాదిరిగా కనిపిస్తున్నాయి. కాళ్ళు చేతులు నాలుగు మరమరాల వలె కనిపిస్తున్నాయి ఆ ఇద్దరికి. ఎగిరి గంతేశారు వాళ్ళిద్దరూ. ఆనందంతో రెండు బస్తాల మరమరాలు, రెండు బస్తాల బఠానీలు డాక్టర్కు ఫీజుగా చెల్లించి వెనుదిరిగారు. బాగుంది బాగుంది, ఇదేదో చాలా బాగుంది. బేరాలు లేనప్పుడు ఖాళీగా కూర్చుంటూ మరమరాలు బఠానీలు నములుకోవచ్చు కదా అంటూ డాక్టర్ కూడా మహదానందంలో మునిగిపోయాడు. ఇంటికి వెళ్ళిన కనకలింగం మహాలక్ష్మి దంపతులు పుట్టబోయే బిడ్డ భవిష్యత్తు కోసం వంద బస్తాల మరమరాలు, వంద బస్తాల బఠానీలు బ్యాంకులో డిపాజిట్ చేయాలనే నిర్ణయంతో బ్యాంకుకు బయలుదేరారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.